అందరూ కూడా సహకారంతో గారు, ఎస్వి నాయక్ గారు, విద్యాశాఖ మన జానకిరామ్ గారు కూడా వచ్చున్నారు.
పాటలు నేర్చి ఆటలు నాడి పల్లెలో ఆడిన దాగుడు మూతలు దండకో బాధ్యత పైన కడుతుంది బసెక్కి బందీగా బాల్యములో
పిల్లల కోసం మనం ఒక
అంతేకాకుండా
సింహపురి బాలోత్సవం అనే పేరుతో మూడవ వార్షికోత్సవం సందర్భంగా వారు స్థానిక కస్తూరిబా బాలికా విద్యాలయంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ కేవలము అకాడమిక్ యాక్టివిటీసే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్యూషను, ఎస్సే రైటింగు, అలానే డిఫరెంట్ కాంపిటీషన్స్ పెట్టడమే కాకుండా మళ్ళీ ఏకపాత్రాభినయము, ఈ విధంగా కల్చరల్ ఈవెంట్స్ను కూడా కండక్ట్ చేస్తున్నారు. జిల్లాలో అలానే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వివిధ పాఠశాల నుంచి దాదాపు 700-800 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు నిర్వాహకులు చక్కగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమానికి తీసుకుని వచ్చినటువంటి ఉపాధ్యాయులకి, వారి తల్లిదండ్రులకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇంపార్షియల్గా లేకుండా, పార్షియాలిటీ చూపించకుండా న్యాయ నిర్ణేతలు చక్కగా న్యాయ నిర్ణయం చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి విద్యాశాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నా.